అంటే ఆమె శబరిగా ఉంటూ కఠినమైన తపస్సు చేయడం వల్ల అలా రాముడితో పాటు తను పండ్లు తీసుకొని కఠిన తపస్సు ఉండడం వల్ల కృష్ణ యొక్క అవతారంలో తను కృష్ణుడి దగ్గర కలుస్తూ తన యొక్క వక్రమైన రూపాన్ని సుందరంగా చేసుకుంటుంది అన్నమాట. ఈ కథ చాలా మందికి తెలిసి ఉండదు, ఒక చిన్న నాటకమే చూడండి. ఇక్కడ రాబోతూ ఉండే వాళ్ళు కుబ్జా ఫస్ట్ వస్తూ ఉన్నారనమాట. మరి కృష్ణుడు ఆ దారిలో వస్తూ ఉన్నారు. ఆ ఆవిడ ఏమంటే ఆ దేశంలో ఉన్న రాజుకి సుగంధ ద్రవ్యాలు తీసుకొని వెళ్ళేటువంటి కర్తవ్యం చేస్తూ ఉంటుంది అన్నమాట.
ఆహా, ఎంత మధురమైన సుగంధం! ఆ?
అడ్డులే అడ్డులే దారొదులు,
ఎందుకు వదలాలి? నీ పూల సజ్జలోంచి దివ్యమైన సుగంధం వస్తుంది. నువ్వందులో ఏం దాచావో చెప్పు.
దానితో నీకు పని లేదు, అడ్డులే.
ఆ సుందరి, నీకింత కోపం పనికిరాదు. నీవెవరు సుందరి? ఈ కోపంలో కూడా ఎంతో అందంగా ఉన్నావు. మాట్లాడవేం సుందరి? ఎవరు నువ్వు?
నువ్వు నువ్వు నన్ను సుందరి అన్నావా? చెప్పు
ఆ.
ముందు ముందొక్క మాట చెప్పు. ఇంత నిర్దయుడవు ఎవరు నువ్వు? ఒక ఒక కురూపి గూని స్త్రీని సుందరి అని సంబోధించి పరిహాసం చేస్తున్నావు. లోకులంతా నన్ను కుబ్జ అని, లోకుల నన్ను కుబ్జ అని పరిహాసం చేస్తుంటే అది విని దుఃఖితురాలినై ఇలా ఒంటరిగా నిర్మానుష్యమైన వీధుల గుండా వెళ్తున్నాను. ఎందుకంటే ఎందుకంటే ఆ కఠోర శబ్దాన్ని పదే పదే విని భరించే శక్తిని కోల్పోయాను గనుక.
అయినా తప్పడం లేదు. నేనెంత ఒదిగి ఒదిగి వెళుతున్నా ఏదో ఒక వంక నుంచి ఈ కఠోర వచనాలకు గురవుతూనే ఉన్నాను, ఈ కఠోర వచనాలకు గురవుతూనే ఉన్నాను. అదిగో ఆ కుబ్జ వెళుతోంది అని పరిహాసం చేస్తారు. వారి వ్యంగ్యానికి దుఃఖించాను, వారి అపహాస్యాలను సహించాను. ఎందుకంటే ఎందుకంటే అది నిజమే, నేను కుబ్జని కనుక. కానీ ఇటువంటి ఇటువంటి క్రూర అపహాస్యాన్ని ఇంతవరకు ఎవరూ చేయలేదు. నీవు నన్ను సుందరి అంటూ హేళన చేశావు. ఇంత దారుణంగా ఇంత దారుణంగా నన్ను అవమానించే కన్నా కుబ్జ అనుంటే నేను సహించేదాన్ని, భరించేదాన్ని. కానీ ఇప్పుడు సుందరి అని పిలిచి నువ్వు నా మనసుని నువ్వు నా మనసుని గాయపరిచావు.
పరిహాసానికన్న మాట కాదు సుందరి, మేము వచించినది కఠిన సత్యం.
ఏది సత్యం? ఈ ఈ గూని శరీరం, కురూపి ఆకారం నీ మనసుకి సుందరంగా గోచరిస్తున్నాయా?
ఆ దేవి, మాకు దేహ సౌందర్యం ముఖ్యం కాదు. మాకు కావలసింది ఆత్మ సౌందర్యం. నీలో ఉన్న సుందరమైన ఆత్మను లోకులు తిలకించలేరు. మేము మాత్రం నీలో ఉన్న పవిత్రమైన ఆత్మనే తిలకిస్తున్నాం. అందుకే మేము సుందరి అని పిలిచాం.
ఆత్మ సౌందర్యాన్ని ఎవరు చూస్తారు? శారీరకంగా కురూపిని కదా, లోకులు శరీరాన్నే చూస్తారు.
శారీరకంగా కురూపితనం, సౌందర్యం ప్రాణికి తన కర్మానుసారం ప్రాప్తిస్తుంది. ఇది శాశ్వతం కాదు. ఈ సౌందర్యము శాశ్వతం కాదు, ఈ కురూపితనము శాశ్వతం కాదు. వృద్ధాప్యం వస్తే ఎంతటి సుందర శరీరమైనా కృశిస్తుంది. పాపకర్మలకు విమోచనం కలిగి పుణ్యకర్మల సమయం ఆసన్నమైతే ఎటువంటి కురూపి శరీరమైనప్పటికీ పూర్ణకమలం వలె సౌందర్యాన్ని సంతరించుకుంటుంది. మేము అదే చూస్తున్నాము. నీ కురూపి శరీరానికి అంత్యకాలం సమీపించింది దేవి. ఏ శాప కారణంగా నీకీ కుబ్జ శరీరం ప్రాప్తించిందో ఆ శాపకాలం నీకు ముగిసిపోయింది.
ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? నిన్ను చూస్తుంటే నాకెందుకో నా జీవితమంతా ఈ సుగంధ ద్రవ్యాలు నీకోసమే తయారు చేస్తున్నాననిపిస్తోంది. అంతరంతరాల్లో ఎన్నో జన్మలుగా నీకోసమే వేచి ఉన్నానని తోస్తున్నది.
ఆ, అదే నిజం. ఎన్నో జన్మలుగా నీవు మాతో అనుబంధాన్ని పెంచుకుంటూ వస్తున్నావు. ఇప్పుడు మేము అందుకే వచ్చాం.